నంద్యాల జిల్లా హాఫ్ ఇయర్లీ నేర నివేదికను జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా వెల్లడించారు. 2025 సంవత్సర కాలంలో జరిగిన సంఘటనలు, చేపట్టిన వివిధ కార్యక్రమాలు, పోలీసు వారు సాధించిన విజయాల గురించి నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి జిల్లా ఎస్పీ వివరించారు. 2024, 2025 సంవత్సరాలలో జరిగిన హత్యా నేరాలు, ఉద్దేశపూర్వకంగా చేయని హత్యలు, కిడ్నాప్లు, అత్యాచార ఘటనలు, తీవ్రఘాత నేరాలు, సాధారణ ఘాత నేరాలు, ప్రాపర్టీకి సంబంధించిన నేరాలు, ప్రాపర్టీకి సంబంధించిన నేరాల ఛేదనలో పురోగతి, మహిళల పట్ల జరిగిన నేరాలు, ఫోక్సో కేసులు, ఎన్డీపీఎస్ కేసులు, రోడ్డు ప్రమాదాలు, డ్రంక్ అండ్ డ్రైవ్, లోక్ అదాలత్లో కేసుల పరిష్కారం, శక్తి ఎస్ఓఎస్ యాప్, సైబర్ క్రైమ్ కేసులు, నేరాలను ఒకదానితో ఒకటి పోల్చి గతంతో పోలిస్తే ప్రస్తుతం కేసుల దర్యాప్తులో, నేర నియంత్రణలో, శాంతి భద్రతల పరిరక్షణలో ఎటువంటి పురోగతి సాధించామనే వాటిని అంకెలు, శాతాలతో సహా వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు నంద్యాల sub division ASP Manda Javali Alphonse IPS, Allagadda DSP Pramod Kumar, Atmakur DSP Ramanji Naik పాల్గొన్నారు.
రోజు మన నంద్యాల జిల్లా సంబంధించి హాఫ్ ఇయర్లీ డేటా మీ ముందు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన నంద్యాల జిల్లా పోలీస్కి ఇంపార్టెంట్ అంటే 3-4 హెడ్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. First, crime against women. అది మన గవర్నమెంట్ ఉండొచ్చు ఆర్ ఏదో పోలీస్ అయితే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అయితే చాలా సీరియస్గా ఉంటాడు. ఏదో మనకి 5 శక్తి టీమ్స్ ఉన్నాయి. ఏదైనా జరిగినప్పుడు డయల్ 112 చేస్తే వెంటనే మన ట్యాబ్లో కాల్ వస్తాయి. ట్యాబ్స్ ఉన్న అన్ని స్టేషన్లో వెంటనే రెస్పాండ్ చేస్తారు. మన టార్గెట్ అంటే విదిన్ 5-6 మినిట్స్ టార్గెట్ చేస్తున్నాము. ఇప్పుడు మన వచ్చిన కాల్స్లో కూడా మన మాక్సిమం 8 to 10 మినిట్స్లో టౌన్ ఉంటే 8 మినిట్స్లో వచ్చి అక్కడ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తున్నాము. మన చేసిన పనికి ఇప్పుడు వరకు టోటల్గా చూస్తే 14% క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గింది. దాంట్లో ముఖ్యంగా 354 IPC చిన్న స్టాకింగ్ ఉండొచ్చు are eve teasing cases అన్ని దీని మీద కడుతున్నాము. దానిలో కూడా మంచిగా 17% రిడక్షన్ ఉంది యాజ్ కంపేర్ టు 24. తర్వాత cruelty by husband 498 A cases, భార్యాభర్త మధ్య గొడవ ఒక చాలా కేసెస్ మనకి వస్తాయి. దానికి మనం మహిళా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, అక్కడ బాగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే కూడా కేసెస్ అప్పుడు వర్కౌట్ చేయకపోతే మన కేసు కడతాము. సో అది కూడా మన 160, 182 నుంచి 160 అంటే 12% రిడక్షన్ అయింది. సో అది కూడా మన ప్లాన్ చేసిన అన్ని సబ్ డివిజన్స్లో ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఇప్పుడు నంద్యాలలో ఉంది, ఆలగడ్డలో ఒకటి, ఒక బనగానపల్లిలో. ఎక్కడెక్కడ మేజర్ కౌన్సిలింగ్ కావాలంటే ఆత్మకూరు ఉండొచ్చు, నందికొట్కూరు, అక్కడ ఒక మంచి room with proper atmosphere family counselling centre ఏర్పాటు చేస్తున్నామని మన ప్లాన్ చేసాము.
పాక్సో కేసెస్లో 9% రిడక్షన్ ఉన్నాయి. దాని కాకుండా మన పాక్సో కేసెస్ బాగా సీరియస్గా తీసుకొని ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము వెంటనే విదిన్ 60 డేస్. ఈ అయిన తర్వాత కన్విక్షన్కి మానిటరింగ్ ఉంటాయి. సో మన లాస్ట్ వీక్, ఈ ఇయర్కి లాస్ట్ వీక్లో 2 కన్విక్షన్ జడ్జ్మెంట్స్ వచ్చింది. వెలుగుడులో ఒక 20 ఇయర్స్ అండ్ బనగానపల్లిలో ఒక 4 ఇయర్ అమ్మాయి, చిన్న పిల్లలకి ఒక 22 ఇయర్ రేప్ చేశారు. దాంట్లో కూడా 20 ఇయర్స్ ఆఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. దాన్ని ముఖ్యంగా DCRB, SDPO offices, circle offices అన్నీ మానిటర్ చేస్తున్నారు ట్రయల్. సో మన అన్ని పాక్సో అఫెండర్స్లో కూడా ముద్దాయి ఐడెంటిఫై చేసాము. కొన్ని కేసెస్లో ఎలోప్మెంట్ కేసెస్ కాకుండా 77 షీట్స్ ఈ ఇయర్లో 6 మంత్స్లో ఓపెన్ చేసాము. ఎవరెవరు పాక్సో పాత అన్ని పాత కేసెస్ మన మళ్ళీ అనలైజ్ చేసి 77 ఓపెన్ చేసాము. వాళ్ళకి శక్తి టీమ్ మానిటరింగ్ చేస్తారు and law and order police కూడా వాళ్ళ ఏం యాక్టివిటీస్ ఉన్నాయి, వాళ్ళ పల్లె సర్వేలెన్స్, వాళ్ళ కేసెస్, వాళ్ళ ట్రయల్స్ అన్నీ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. సో శక్తి టీమ్స్ 5 ఉన్నాయి అన్ని sub division head quarters and మన నంద్యాలలో ఇంకొకటి. వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉండొచ్చు are anti eve teasing drives అన్నీ చేస్తున్నారు. తర్వాత బాడీలీ ఆఫెన్సెస్కి మన నంద్యాలలో బాగా కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ, అది తాగేసి గొడవ పడడం. మన ఈ ఇయర్కి స్టార్ట్ చూస్తే మర్డర్లో ఒక 48% డిక్రీజ్ ఇన్ మర్డర్స్ ఉన్నాయి. దాంట్లో కూడా కొన్ని కేసెస్లో భార్యాభర్త మధ్యలో, సో పబ్లిక్లో కొట్టిన చాలా తక్కువ ఉన్నాయి. అది కూడా ఒక మంచి ఇండికేటర్. తర్వాత గ్రీవియస్ అండ్ సింపుల్ హర్ట్స్ మనకి జనరల్ పబ్లిక్లో ఎట్లా లా అండ్ ఆర్డర్ ఉంది, ఎంత లా అబైడింగ్ ఉన్నారు, అది ఒక మంచి ఇండికేటర్ ఉంటారు. ఆ సింపుల్ హర్ట్స్ కూడా చూస్తే 17% డిక్రీజ్ అండ్ గ్రీవియస్లో 33% ఇంక్రీజ్. ఆ కేసెస్లో మనం కూడా కేసెస్ నమోదు చేసి ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇవ్వడం, వాళ్ళకి లీగల్ ప్రొసీజర్గా చేస్తున్నాము. రౌడీ షీట్స్ కూడా 82 కొత్తది ఓపెన్ అయింది, కొన్ని క్లోజ్ అయింది యాజ్ పర్ మన లీగల్ రిక్వైర్మెంట్స్. కొత్త పర్సన్ ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా సర్వేలెన్స్ పెడుతున్నాం. రీవిజిట్ ప్రోగ్రామ్ మన డీజీ గారు ఆదేశం మేరకు మన సొంతగా ఒక ఫార్మాట్ పెట్టి వాళ్ళకి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ బంధువు ఎవరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఎక్కడెక్కడ ఉంటారు, ఎవరి దగ్గర పని చేస్తున్నారు, అందరికీ ఒక రీవిజిట్ చేస్తున్నాము. దాంట్లో 853 కంప్లీట్ అయింది. మన 1400 వరకు రౌడీ షీటర్స్ ఉన్నారు, అందరికీ కంప్లీట్ చేస్తాము. ఇక్కడెక్కడ ఏదో బయట ఉంటే ట్రాన్స్ఫర్ చేద్దాము షీట్, వేరే దగ్గర పని చేస్తే వేరే రెంట్లో ఉంటారంటే అప్పుడు కూడా అన్ని డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ వెరిఫికేషన్ జరుగుతుంది. ప్రాపర్టీ కేసెస్లో ఈ ఇయర్లో 43% రికవరీ ఉంది అండ్ 63% డిటెక్షన్. మన 96 కేసెస్ డిటెక్షన్లో 88% రికవరీ ఉన్నాయి. ఇప్పుడు మన డిటెక్ట్ చేసిన కేసెస్లో కొన్ని పాత కేసెస్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వెలుగోడులో ఒక, వెలపనూరులో గ్రేవ్ కేస్, డిటెక్ట్ అయింది. సో ముద్దాయి మనకి డిటెక్షన్ అయ్యి, కానీ పట్టుకుంటే ఇంకా రికవరీ రావడానికి అవకాశం ఉన్నాయి. ఇది 43% వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంక్రీజ్ చేస్తాము. కానీ ఇప్పుడు వరకు 97 కేసెస్లో 88% రికవరీ అయింది. సో ఇది ఒక మంచి ఇండికేటర్. మన సిసిఎస్ టీమ్ బాగా పనిచేస్తున్నారు. ఈ ఇంటర్స్టేట్ గ్యాంగ్ ఆఫ్ కి మనం పట్టుకున్నాము. తర్వాత చెంచు గ్యాంగ్ వాళ్ళకి పట్టుకుని రాబరీ కేసెస్ డిటెక్ట్ చేసాము. మీకు అన్ని డేటా ఇస్తాము. ఆ డ్రోన్కి మన టెక్నాలజీ వాడుకోవడంతో డ్రోన్ మన దగ్గర 13 డ్రోన్స్ ఉన్నాయి ఇప్పుడు. మనకి ఎవరు కంపెనీ ఇచ్చిన వారు స్కూల్స్ ఇచ్చిన డొనేషన్ నుంచి. తర్వాత మన డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ బాగా చేస్తున్నప్పుడు ఓపెన్ ఈ కాలువ దగ్గర మన ఇక్కడ పోవడానికి కష్టం అవుతాయి. డ్రోన్ ఫ్లై చేసి ఎవరెవరు ఉంటారో పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వరకు 420 కేసెస్ అట్లా ఐడెంటిఫై చేస్తాము. తర్వాత గ్యాంబ్లింగ్ కూడా ఇప్పుడు రీసెంట్గా 4 కేసెస్ పట్టుకున్నాము. ఆ గ్యాంబ్లింగ్లో పైన ఏదైనా అడవి నుంచి ఆడినప్పుడు ఆర్ కొండ పైన మన డ్రోన్ ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతారు. మెయిన్ మన ఎంవీ చలాన్స్ పెట్టడం, open drinking and drunk and drive బాగా ఫోకస్ చేసాము. ఈ ఇయర్లో 4330 cases drunk and డ్రైవ్లో. Last year only 1400 drunk and drive ఉన్నాయి. ఈ year 4330. And open drinking cases చూస్తే లాస్ట్ ఇయర్ ఈ సేమ్ టైంలో ఓన్లీ 1800 కేసెస్, ఈ టైంలో 13,000 కేసెస్. మీరు బయట తాగుతున్నారు, ఆ బార్ దగ్గర తాగుతున్నారు, వాళ్ళకు పట్టుకోవడం యాజ్ పర్ లా వాళ్ళపైన ఇది తీసుకుంటాము, చర్యలు తీసుకుంటాము. సో ఆ రోడ్ యాక్సిడెంట్స్కి మనం చూస్తే కొన్నిగా ఎఫర్ట్స్ పెడుతున్నాము. మన కొత్త బ్లింకర్స్, కొత్త బ్లాక్ స్పాట్ ఐడెంటిఫై చేయడం, తర్వాత రోడ్ సేఫ్టీ మీటింగ్లో అన్ని ఎన్హెచ్ వాళ్ళతో డిస్కస్ చేసాము. ఏమేమి బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, అక్కడ ఏమేమి రెక్టిఫై చేయాలో మన అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాము, స్టెప్స్ తీసుకుంటున్నాము. అండ్ దీని మీద ఖచ్చితంగా ఫోకస్ ఇంకా పెరుగుతున్నాము. యాక్సిడెంట్ మనకి చాలా పెద్ద హైవేస్ ఉన్నాయి, 3 హైవేస్ ఉన్నాయి. కొన్ని స్పీడ్కి లేజర్ గన్స్ ఉండొచ్చు, అది కూడా మనం ప్లాన్ చేసాము స్పీడ్ కంట్రోల్ చేయడానికి, అది కూడా ఖచ్చితంగా తొందరగా తీసుకుంటాము. కన్విక్షన్లో ఇప్పుడు వరకు 36 కన్విక్షన్ వచ్చింది. దాంట్లో మన 7 years, more than 7 years అయితే చాలా గ్రేవ్ ఆఫెన్సెస్. దాంట్లో 11లో 5 life convictions and 20 years conviction వచ్చింది. సో ప్రతి కేసు బై కేసు మీకు ఇస్తాను. దాంట్లో వెలుగోడు, బనగానపల్లి అండ్ డోన్ టౌన్లో ఒక ఎన్డీపీఎస్ కేసులో కూడా 5 years conviction వచ్చింది. అది కూడా మన జిల్లాలో ఫస్ట్ టైం అన్ని ట్రయల్ మానిటరింగ్ చేయడంతో అయింది. మనం చాలా ఫోకస్ పెడుతున్నాము. అన్ని విలేజ్లో in view of the upcoming elections మనం టార్గెట్ చేస్తాము. ప్రతి విలేజ్లో అట్లీస్ట్ 3-4 కెమెరాస్ ఉండాలి, మెయిన్ జంక్షన్స్లో ఉండాలి. అండ్ ఇప్పుడు వరకు మన 3375 కెమెరాస్ పెట్టించాము ఈ 6 మంత్స్లో. ఇంకా 299 విలేజెస్ కవర్ అయింది. మెయిన్ అంటే faction and political sensitive villages 90% cover అయింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అదే కూడా మన ప్లాన్ ప్రకారం ఈ ఇయర్ లోపల కవర్ చేయాలి.
తర్వాత క్లీనప్ డ్రైవ్ మీకు ముందు కూడా చూపించాము. ఆ క్లీనప్ ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఎవరు బయట వచ్చి తాగవచ్చు, సిగరెట్ తాగవచ్చు, గాంజా, అన్ని ప్లేసెస్ ముందు ఐడెంటిఫై చేసి క్లీనప్ చేసాము. దానికి కూడా ఫొటోస్ మీకు చూపిస్తాము. క్లీనప్ చేసిన తర్వాత అక్కడ ఎవరు రావట్లేదు. మన బీట్ పెట్రోలింగ్ చేస్తే అంతా ఆ ప్లేస్ మొత్తం స్టెరైల్ అయిపోతుంది. Grave cases, non grave cases కలిపి రిపోర్ట్ చేస్తే ఈ ఇయర్లో 29% రిడక్షన్ ఇప్పుడు వరకు రిజిస్టర్ అయిన కేసెస్లో. అండ్ కేస్ బై కేస్ కూడా కొన్ని హెడ్స్లో పెరిగింది, కొన్ని హెడ్స్లో బాగా తగ్గింది. మెయిన్ అంటే గ్రేవ్ హెడ్స్లో బాగా తగ్గింది. మర్డర్స్ ఉండొచ్చు, grievous hurts, attempt to murder, robberies. Robberies కూడా ఎక్కువ మన డిటెక్ట్ చేసాము. ఇప్పటి వరకు సిక్స్ రిపోర్ట్ అయింది. దాంట్లో ఫైవ్ మన డిటెక్ట్ చేసాము, రికవరీ కూడా చేసాము. సిక్స్త్ కేసులో మన డిటెక్షన్ అయింది, రికవరీ ఇప్పుడు పెండింగ్ ఉంది. సో అదే మనం ఇప్పుడు ఎఫర్ట్స్ పెడుతున్నాము. అండ్ ఇంకా మీ మీడియా ఫ్రెండ్స్కి కూడా, మనకి ఏదైనా మంచి వర్క్ చేస్తే మీకు కూడా బాగా హైలైట్ చేస్తున్నారు. మీరు కూడా thank you చెప్పాలంటే డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి. అండ్ మనకి సపోర్ట్ అండి. ఏదైనా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి డెఫినెట్లీ తెలియచేయండి.